నమస్కారం అండి, నేను మీ సునీత. మనకి శ్యామలా నవరాత్రులు కుదరని వాళ్ళు మధ్యలో చేసుకోవచ్చు అని అడుగుతున్నారండి. చేసుకోవచ్చును. మీకు ముందు నుండి కుదరకపోయినా, కలశము అఖండ దీపం లేకపోయినా సరే మనకి మొదలు పెట్టుకొని చేసుకోవచ్చునండి. 3 రోజులు చేసుకోవచ్చు, 5 రోజులు చేసుకోవచ్చు, 9 రోజులైనా చేసుకోవచ్చు అన్నమాట. మనకి కుదరకపోతే మధ్యలో మొదలుపెట్టి చేసుకోవచ్చు. అఖండ దీపం కలసం పెట్టకపోయినా కూడా నిత్య పూజ అండ్ నియమాలు ఉండాలండి, అంతేను. అలాగే మనకి ఈ శ్యామలా నవరాత్రులు అంటేనే అసలు గుప్త నవరాత్రులు అండి, ఎవరికీ తెలియకుండా చేసుకునేయే కాబట్టి మీరు మీకు కుదిరిన సమయంలో మొదలుపెట్టి చేసుకోవచ్చును అనమాట. మనకి 10వ తేదీ నుండి ప్రారంభమై ఇప్పుడు 18వ తేదీతోటి ముగుస్తాయి కాబట్టి మొదలు పెట్టుకునేటువంటి వారు 3వ రోజున 5వ రోజున కూడా మొదలుపెట్టి చేసుకోవచ్చును. 3 రోజులు, 5 రోజులు, 7 రోజులైనా సరే. ఈ శ్యామలా నవరాత్రులు ఏ రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలనే విధానాలేంటి, ఈ విషయాలు తెలుసుకుందామండి. మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, చైత్ర మాసంలో వసంత నవరాత్రులు మొదలవుతుంటాయి. ఈ శ్యామల నవరాత్రులు మాతంగి నవరాత్రులు అని కూడా అంటారు. ఈ 4 నవరాత్రుల్ని ప్రతి సంవత్సరం వస్తాయండి. చైత్ర మాసంలో వచ్చే నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే నవరాత్రులు మన అందరికీ తెలుసు. కానీ మిగిలిన ఈ 2 నవరాత్రులు గుప్త నవరాత్రులు అంటారండి. ఈ గుప్త నవరాత్రులు అంటేనే సాధారణ పూజ వ్రతాలు లాగా అందరినీ పిలిచి చేయరు, చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు దుర్గా అమ్మవారిని 9 రూపాలలో నవదుర్గలుగా అలంకరించి పూజ చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులు చాలా విశేషమైనవండి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. అంతేకాదు, ముఖ్యంగా పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని మన పురాణాలు తెలియజేస్తున్నాయండి. ఈ పూర్వం భండాసురుడు అనే రాక్షసుడిని చంపడానికి ఆది పరాశక్తి ఈ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుందండి. అందువల్లనే శ్యామలాదేవిని మంత్రిని దేవి అని కూడా అంటారు. అంతేకాకుండా దశ మహావిద్యల్లో మాతాంగి అని కూడా పిలుస్తారండి. అందుకనే ఆ తల్లికి మాతాంగి అని కూడా పేరు వచ్చింది. ఈ సంవత్సరం అయితే 2024వ సంవత్సరంలో మాఘమాసం మనకి జనవరి 24 శుద్ధ పాడ్యమి శుక్రవారం నాడు ప్రారంభమై ఫిబ్రవరి 9 అమావాస్య శుక్రవారం నాడు ముగుస్తుందండి. శ్యామలా నవరాత్రులను మాఘమాస శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు జరుపుకుంటారు. ఈ సంవత్సరం శ్యామలా నవరాత్రులు ఫిబ్రవరి 10 శనివారం మాఘశుద్ధ పాడ్యమి తిథితో ప్రారంభమై ఫిబ్రవరి 18 ఆదివారం మాఘశుద్ధ నవమి తిథితో మనకి ముగుస్తున్నాయండి. కావున ఫస్ట్ రోజు నుండి కుదరని వాళ్ళు మధ్యలో అయినా చేసుకోవచ్చు. దీనికి కొంతమంది ఆచారం ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చేసుకుంటారండి. లేదు విడిగా చేసుకోవాలి మంచి ఫలితాల కోసం అనుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చునండి. ఫస్ట్ రోజు లఘు శ్యామలాదేవి రూపంలో పూజిస్తారండి. అలాగే రోజు ఒక రూపాలలో అమ్మవారిని పూజిస్తుంటారు. రెండవ రోజు వాగ్వాదిని శ్యామలాదేవి రూపంలో పూజిస్తారండి. ఇక మూడవ రోజు అమ్మవారిని నకుల శ్యామలాదేవి రూపంలో పూజిస్తుంటారు. నాలుగవ రోజు మంగళవారం నాడండి అమ్మవారిని హాసంతి శ్యామలాదేవి రూపంలో పూజిస్తారు. ఐదవ రోజున బుధవారం నాడు అమ్మవారిని సర్వసిద్ధి మాతాంగి రూపంలో పూజిస్తారండి. అలాగే ఆరవ రోజు అమ్మవారిని వ్యాస మాతాంగి రూపంలో పూజిస్తారు. ఏడవ రోజు శుక్రవారం నాడు అమ్మవారిని సారికా శ్యామలాదేవి రూపంలో పూజిస్తారండి. ఎనిమిదవ రోజు శనివారం అమ్మవారిని సుఖ శ్యామలాదేవి రూపంలో పూజిస్తారు. తొమ్మిదవ రోజు మనకి ఫిబ్రవరి 18 అండి, లాస్ట్ రోజు ఆదివారము నాడు వస్తుంది. అమ్మవారిని రాజమాతాంగి లేదా రాజశ్యామలాదేవి రూపంలో పూజిస్తారు. ఈ 9 రోజులు అమ్మవారిని ఆచారం ఉన్నవారు కానీ ఆచారం లేకుండా కొత్తగా చేసుకోవాలనుకునేటువంటి వారైనా సరే మనకి కలశము అఖండ దీపము లేకుండా నిత్య దీపారాజనలాగా ఆ అమ్మవారి అష్టనామాలు అన్నీ అనగా శతనామావళి నామాలు, అమ్మవారి చక్కగా పూజించుకోవచ్చును. ఎవరైనా సరే మధ్యలో అనగా ఫస్ట్ నుండి కుదరని వాళ్ళు మధ్యలో చక్కగా పూజ చేసుకొని శ్యామలాదేవి నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడోపచార నామాలతో పాటు కుంకుమార్చన చేసుకోవచ్చును. వీలైన వారు మాతాంగి యొక్క స్తోత్రాలు, హృదయ కవచం, సహస్రనామాలు మొదలగునవన్నీ పారాయణ చేస్తూ పూజ చేసుకోవచ్చునండి. ఎరుపు రంగు పూలతో అమ్మవారికి అలంకరణ చేసి పాయసాన్ని ప్రసాదంగా నివేదించాలి. వీలైతే ఆకుపచ్చ రంగు దుస్తులు మనం ధరించి అమ్మవారిని శ్యామల నవరాత్రులు పూజ అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవచ్చును. చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇవి ఏ కోరికైనా నెరవేరుతుందంటారు ఇవి. సో ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలనుకున్న వారు చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. లలిత అర్పణమస్తు. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అండి. మీ లైక్ నాకు ఎంతో ముఖ్యం కాబట్టి support me. Thank you for watching my videos అండి.